Hi viewers, ఈరోజు మన ధర్మవరంలో వాస్తవానికి Catalyst క్రైమ్ అవేర్నెస్లో ఈ వీడియో ఇద్దాం అనుకున్నా, బట్ Catalyst SP ఛానల్లో ఇస్తున్నా. ఎందుకంటే ఈ జనరేషన్ మరీ ముఖ్యంగా 2000 సంవత్సరం తర్వాత పుట్టినటువంటి పిల్లలు, వాళ్ళల్లో చాలా వరకు బ్యాలెన్స్ ఏమంటారు, ఎలా చెప్పాలి, మైండ్ లిటిల్ బిట్ డైవర్ట్ అవుతున్నా వాళ్ళు ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. దానివల్ల చిన్న చిన్న వాటికి కూడా ఆత్మహత్యలు వెళ్ళిపోతున్నారు. వెనకాల అటాచ్ చేశాను, ఉషా చదువులలో టాప్, స్పోర్ట్స్లో సూపర్, ఇలా చెప్పుకున్నది అన్నింటిలో అద్భుతం. ధర్మవరం చెందినటువంటి బాలాజీ కాలనీకి చెందినటువంటి భాగ్యలక్ష్మి శ్రీరాములకి ఇద్దరు కూతురు, ఒక కొడుకు. పెద్ద అమ్మాయి ధర్మవరం రైల్వే స్టేషన్లోనే DTP ఆపరేటర్గా చేస్తుంది. Then ఈ అమ్మాయి వచ్చి స్థానిక కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుతుంది. ఇక ఈ అమ్మాయి ఏమందంటే, అమ్మా ఫ్రెషర్స్ డే ఉంది, అందరూ చీరలు కట్టుకొని వస్తారు, ఇంటర్మీడియట్ కదా, సో నేను కూడా చీర కట్టుకుని వెళ్తాను. కాదమ్మా, మన దగ్గర కొత్త చీర కట్టడానికి డబ్బులు ఎక్కడ ఉన్నాయి, ఇంట్లో ఉన్నట్టు మంచి చీర కట్టుకుని వెళ్ళు. లేదు మా ఫ్రెండ్స్ అందరు తెలుసు, ఈ పాత చీరలు వద్దు, కొత్త చీరనమ్మా కొత్త చీరనమ్మా అంది. డబ్బులు ఏం చెప్తే నీకు అర్థం కాదా, ఎందుకు ఇలా చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి వాళ్ళ అమ్మ కోప్పడి. ఇక కొద్దిసేపు తర్వాత చూసినప్పుడు ఊరేసుకున్నాను. ఎందుకు ఇలా చేసింది ఏంటని ఆలోచించేలోపు ఆసుపత్రి పట్టుకెళ్తే అది చనిపోయింది. క్రాస్ చెక్ చేస్తే వాళ్ళ అమ్మ జరిగింది మొత్తం చెప్పింది. ఈవెన్ కాలేజీలో అడిగితే అవును అందరినీ చీరలు కట్టుకొని రమ్మన్నారు అని అన్నారు. కాలేజీలో అందరిని చీరలు కట్టుకొని రమ్మన్నారా అంటే వాళ్ళు మ్యాండేటరీ అని చెప్పేసి కాలేజీ వాళ్ళు చెప్పరు. మీరంతా ఒక డ్రెస్ కోడ్ అనుకోండి, అందరూ అదే డ్రెస్ కోడ్లో రండి అంటారు. చీరల, చూడీదార, లంగా ఓని, లైక్ ఇలా చీరలు అనుకున్నారట. బట్ ఏం చీర లేదు. వాళ్ళ అమ్మని అడిగితే అసలే డబ్బులు పరంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇప్పుడు కొత్త చీర ఏంటి? ధర్మవరం అంటేనే చీరల ప్రసిద్ధి, బట్ ఫైనాన్షియల్ పాపం వాళ్ళు చితికిపోయి ఉన్నారు, నేను చీర కొనలే. దాన్ని అమ్మాయి ఇంటర్మీడియట్ అమ్మాయి చీర కొనివ్వలేదని ఇంట్లో వాళ్ళు, ఆ అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి వయసు 16, ఆమె చనిపోయింది చీర కొనివ్వలేదని. ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయింది, ఆ అమ్మాయి కర్మకాండలకి డబ్బులు, రేపు దశదిన కర్మ అంటారు, అప్పుడు ఖచ్చితంగా భోజనాలు పెట్టాలి, దానికి డబ్బులు. చదువులో టాపరు, ఆటల్లో సూపర్ అయ్యి ఉండి ఇంత చిన్న రీజన్ చనిపోయిందంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ వరస్ట్గా ఉందా, మన సొసైటీ వరస్ట్గా ఉందా, పేరెంట్స్ వచ్చేసి వాళ్ళ పనుల్లో ఉండి పిల్లల కష్టం సుఖం తెలియకుండా పెంచుతున్నారా? వీడియో కండిషన్ మీకు అర్థమైందా? రీసెంట్ టైమ్స్లో మార్కులు తక్కువ వచ్చి చనిపోతున్నాడు కొంతమంది, సబ్జెక్ట్ ఫెయిల్ అని చెప్పి చనిపోతున్నాడు కొంతమంది, లవ్ ఫెయిల్ అని చనిపోతున్నాడు కొంతమంది, ఇంట్లో అమ్మ వచ్చేసేది అందని ఫోన్ కొనివ్వలేదని, కేక్ కొనివ్వలేదని, చీర కొనివ్వలేదని. అసలు లైఫ్ వెళ్ళి తెలుసా మీకు? ఎన్ని కష్టపడితే ఎన్నో జన్మల పుణ్యఫలమైతేనే ఇదిగో ఈ జన్మలో మానవ జన్మ ఎత్తుంటారు మీరు. అన్ని జన్మలలో కల్లా ఉత్తమమైనది మానవ జన్మ. మీ కన్న వాళ్ళు తినో తినకో మిమ్మల్ని తినిపించి చదివించి మీరు ఎదుగుదలలో వాళ్ళ సంతోషం చూసుకుంటూ ఉంటే మీరు అకస్మాత్తుగా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతే ఏమని నిందమయ్యాలి ఇప్పుడు వాళ్ళు? అండ్ అకస్మాత్తుగా మీరు అలా చనిపోవడం మీరు సాధించేది ఏంటి అసలు? నేను గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్పా, గరుడ పురాణం ప్రకారం ఆత్మహత్య చేసుకుని చనిపోయే వాళ్ళకి నరకంలో ఘోరమైన శిక్షలు ఉంటాయి. అండ్ మరలా ఇక మనిషి జన్మ ఎత్తలేరు, ఘోరాతి ఘోరమైన వేరే వేరే జన్మలు అనమాట. పిల్లి, కుక్క, పాము లైక్ ఈ వేలో ఉంటాయి. మరలా చెప్తున్నా, ఇంటర్మీడియట్ చదివే అమ్మాయి ఏంటి, చనిపోవాలన్న ఆలోచన ఏంటి? అండ్ తల్లిదండ్రులకు సంబంధించి డబ్బులు ఏమన్నా కుప్పల కుప్పలు ఉంటే నాకు ఇవ్వట్లేదు అని చెప్పేసి బాధపడ ఒక అర్థం ఉంది. బాధపడ్డా అంటున్నా, చచ్చిపోవడం కాదు అనేది, బాధపడ ఒక అర్థం ఉంది. ఇక్కడ బాధపడాల్సిన అవసరం కూడా లేదే. అందుకని ఫ్రెష్ డే పార్టీకి వెళ్ళకుండా ఆగిపో, లేడీస్ ప్రాబ్లం అన్నా, ఇంట్లో సమస్య ఉందన్నా, లేదన్నప్పుడు వాళ్ళ అమ్మ ఇట్లా అంది సరే వాళ్ళ నాన్న వచ్చినప్పుడు వాళ్ళ నాన్న అడుగు, నానా పోనీ ఎక్కడైనా లాండ్రీలో మంచి చీరలు ఉంటాయి కదా నాన్న, ఒక రోజుకి తీసుకొచ్చి నాన్న, పోనీ అదన్నీ చేయండి. ఒక రకమైన చీరలు ఎన్ని లేవు, ఏదో ఒకటి అండి. ఇంట్లో తండ్రి అనే వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగితే ఏదో ఒకటి మేనేజ్ చేస్తారండి. అమ్మని అడిగేసి అమ్మ మీద కోపం అంటే చచ్చిపోయి ఇప్పుడు అమ్మ పరిస్థితి ఏంటి? దండం పెడుతున్నా, పసిబిడ్డలైనా కావచ్చు పెద్దలు కావచ్చు, చిన్న చిన్న వాటికి అసలు చనిపోయిన ఆలోచన ఏంటి అసలు? అంటే పెద్ద పెద్ద చనిపోయిన ఆలోచన కాదు, అసలు ఆలోచన రానీకండి.